3 డోర్ అండి, ఫ్యామిలీ బీరువా అంటామండి, 3 డోర్ అండి ఇది. ఇలా మనం జారబడి కాల్ జాబ్కి వచ్చండి. పడుకోవాలనుకుంటే కనుక ఇది ఇలా తీసుకుంటే 6x6 cot అవుద్దండి మనకి.
ఓకే. ఓకే.
కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళ కోసం ఇదన్నమాట అండి.
ఓకే కదండి, ఇది వచ్చేసి కుషన్ బెడ్ మాట. ఇది 32,000. అంటే మనకి ఇది కస్టమైజేషన్ కూడా చేస్తారు. ప్రజెంట్ వచ్చేసి జస్ట్ శాంపుల్గా అయితే ఒకటైతే చేసి ఇచ్చారు. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఏమన్నా కావాలనుకుంటే
లెవర్ ఓపెన్ చేయగానే మనకు ఫుడ్ దగ్గర ఓపెన్ అవుతుందండి. బ్యాక్తో పుష్ ఇచ్చుకునేటప్పటికి మనకు 90 degrees వస్తుంది. రెక్లైనర్ అండి. సోఫా కమ్ బెడ్లో ఇది బేబీ బెడ్ అండి, చిన్న బెడ్. ఇందులో కూడా పెద్ద వస్తుందండి.
ఓకే, చాలా డిఫరెంట్.
ఓకే అండి, ఓకే అండి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని medapadu అనే గ్రామంలో ఉన్నామండి. మనకి medapadu పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది furniture shops అన్నమాట. ఎక్కడ చూసినా ఈ షాప్స్ ఎక్కువగా కనిపిస్తాయి. ఇప్పుడు వచ్చేసి మనం లక్ష్మీ furniture షోరూమ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం రండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని medapadu అనే గ్రామంలో ఉన్నామండి. మనకి medapadu పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది teku manchalu. ఇక్కడ teku manchalu అనేది చాలా ఫేమస్ అన్నమాట. ప్రజెంట్ మనం లక్ష్మీ furniture షోరూమ్ దగ్గర అయితే ఉన్నాము. ఇది హోల్సేల్ అండ్ రీటైల్ షాప్. మనకి సారీ కావాల్సిన ఆల్ ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మనకి తక్కువ బడ్జెట్లో furniture కావాలనుకున్న వాళ్ళు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. దీని అడ్రస్ వచ్చి దొడ్డిపట్ల రోడ్డు, పాత సినిమా థియేటర్ దగ్గర, medapadu. అంతే కదండి, వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, శ్రీ ఆశ్రిత furniture 1176. ఆ పేజ్ను కూడా ఫాలో చేయండి. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి, శ్రీనివాస్ అండి.
అంటే medapadu అంటే ఎక్కువ furniture shops చాలా ఉంటాయి. అసలు ఏంటండి అంత ఫేమస్ అవడానికి కారణం ఏంటంటారు?
ఇక్కడ వచ్చండి మా పూర్వీకుల నుంచి కూడా ఇక్కడ మనకి teku manchalu చేయడం వాళ్ళ వృత్తి మాట అని చెప్పాలంటే.
ఓకే
దాన్ని బట్టి ఒక్కొక్కరికి ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేసి ఇచ్చేవారు.
ఓకే ఓకే
ఒకళ్ళ నుంచి ఒకళ్ళు పని నేర్చుకుని ఇప్పుడు అందరూ షాపులు పెట్టుకుని ఒరిజినల్ టేక్తో చేసేస్తామండి. ఇక్కడ ఫేమస్ అవడానికి కారణం టేకు, మీకు కావాల్సిన విధంగా చేసేస్తామండి.
ఓకే. ఓకే. అంటే ఓన్లీ మంచాలు అంటారా? లేకపోతే సోఫా ఇవన్నీ కూడా టేకే వస్తాయంటారా?
అంటే ఇప్పుడు అందరూ మంచాలని చేస్తారు, కానీ మేమైతే సోఫాలు ప్లస్ మంచాలు రెండు చేస్తామండి.
ఓకే.
మనకు వచ్చేసి ఫార్మ్స్ రెండు ఉన్నాయండి. ఒకటి శ్రీ ఆశ్రిత furniture సోఫా ఫ్యాక్టరీ అండి, అక్కడ సోఫాలు చేస్తాం.
ఓకే. ఓకే అండి.
ప్లస్ హోల్సేల్ షాపులకి వేస్తాం, కస్టమైజ్డ్ ఎల్ షేపులు, రిక్లైనర్స్ అన్నీ కూడా చేస్తాం అనమాట అండి.
ఓకే. ఓకే అండి.
మంచాలు అంటారా, అది కామన్ అండి, ఇట్లా ఎప్పుడూ ఉండేది అది మంచాలు వచ్చేసి
అవునవును. ఓకే అండి. అంటే మరి కాస్ట్ డిఫరెన్స్ కూడా తేడా ఉంటుందంటారా బయట వీటికి వీటికి?
కంపల్సరీగా అండి. మీకు ఏంటంటే కాస్ట్ డిఫరెన్స్ ఉంటుందండి, ప్లస్ క్వాలిటీ వైజ్ మీకు medapadu అనేటప్పుడు క్వాలిటీ అండి.
ఉంటుందండి క్వాలిటీ. అవును, మెయిన్ క్వాలిటీ కోసం. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మాకు ఏంటంటే బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ అండి.
ఓకే అండి.
ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి వచ్చేసి థర్డ్ మోడల్ అండి, ఫుల్ టేక్ అండి మనకి 6x6 మాట అండి.
ఓకే. ఓకే. ఓకే అండి.
నెక్స్ట్
అంటే ఇది మనకు మామూలు మ్యాటర్స్ తోటే ఇచ్చేస్తారండి, లేకపోతే సెపరేట్?
అంటే మేము ఓన్లీ మామూలుగా మంచం ఒకటే చెప్తామండి, కాట్ ఒకటే చెప్తాము.
ఓకే.
మ్యాట్రసెస్ వచ్చేటప్పటికి ఎవరు ఏం తీసుకుంటారో తెలియదు. కొంతమంది మంచం తక్కువలో తీసుకుని మ్యాట్రసెస్ ఎక్కువ తీసుకుంటారు, అట్లా పడదు.
ఓకే.
దాన్ని ఓన్లీ ఇక్కడ మనకు వచ్చేటప్పటికి మంచం ఒకటే చెప్తామండి ఎక్కడైనా సరే మాకు మేడపాడులో వచ్చేటప్పటికి.
ఓకే అండి.
ఇది వచ్చేసి పెద్ద ఆర్చ్ వస్తుంది అన్నమాట అండి. ఇది కొంతమంది ఆర్చ్ కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళ కోసం ఇదన్నమాట అండి.
ఓకే. ఓకే అండి. బాగుంది ఇది మోడల్. ఎంతండి సైజ్ ఎంత ఇది?
6x6 అండి, 6x6.
6x6. Okay.
ఇది వచ్చేసి హెవీ అండి, హెవీగా ఇది కూడా 6x6 అండి.
ఓకే.
కింగ్ సైజ్ బెడ్ అంటమాట అండి.
ఓకే అండి.
ఫుల్ టేక్ అండి, హెవీ క్వాలిటీ వస్తుంది అనమాట అండి.
ఓకే.
చాలా బాగుంటుందండి ఇది. ఇవి మనం బెంగళూరు అవి కూడా పంపించామండి, బెంగళూరు, హైదరాబాద్.
చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే అండి.
మనకి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ కూడా ఉందండి. బెంగళూరు, చెన్నై వరకు అండి, 3 స్టేట్లు పంపిస్తామండి మనం.
ఓకే అండి. అంటే ఓన్గా కస్టమైజేషన్ కూడా చేస్తారు ఏదైనా మోడల్?
చేస్తామండి.
ఓకే. చెప్పండి.
ఇది వచ్చేసి ప్లెయిన్ అండి, 6x6 అండి.
ఓకే. చాలా డిఫరెంట్గా ఉంది.
అంటే సింపుల్గా అనుకుంటారు కదండి, అందులోనే హెవీగా ప్లెయిన్ మోడల్ వస్తుంది అనమాట అండి. ఇది అన్నీ టేక్ అండి, ఫుల్ టేక్ అండి ఇవన్నీ కూడా.
ఓకే అండి. ఇవన్నీ టేకే ఇప్పుడు చూస్తున్నాయండి. మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా టేకే. ఓకే. చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది వచ్చేసి ఇది కూడా మాదే అండి, ఓను కుషన్ బెడ్ అంటామండి.
ఓకే అండి.
ఇది డూప్లెక్స్ హౌస్లో వేసుకుంటారు, శాంపిల్ కోసం చేసి పెట్టామండి ఇది. ఇట్లా దీనికి స్టోరేజ్ వస్తుంది అనమాట అండి.
ఓకే. ఓకే. అంటే ఇంకా వుడ్ ఉంటుందండి ఇది లోపల?
ఫ్లైవుడ్ మీద వస్తుందండి, ప్లైవుడ్ వుడ్ కన్స్ట్రక్షన్.
అవునా? ఓకే.
దీనికి టేక్ రాదండి, దీనికి టేక్ అయితే రాదండి వచ్చేటప్పటికి.
టేక్ రాదు. ఓకే. ఇంచుమించు కాస్ట్ ఏమైనా రివీల్ చేయటానికి ఉంటుంది అంటారా?
ఇది వచ్చేసి 32,000 పడుతుందండి ఓన్లీ బెడ్ ఒకటే.
ఓకే. ఇది
టేకులు అయితే రివీల్ చేయమండి, ఎందుకంటే వాళ్ళు ఏం చూస్ చేసుకుంటారో మనకు తెలియదు కస్టమర్లు.
అవునండి. అవును.
అది కస్టమైజేషన్ బట్టి ఉన్న క్వాలిటీని బట్టి మోడల్ని బట్టి చెప్తూ ఉంటాం అనమాట అండి.
ఓకే. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవైతే కాస్ట్ దేనికి రివీల్ చేయట్లేదు, ఎందుకంటే బయట కాస్ట్కి ఈ కాస్ట్కి కొంచెం చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. అంత తక్కువ రేటుకి అయితే ఇస్తారు. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి.
ఇందులో కూడా మనకి కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. క్యాటలాగ్ ఇస్తాం, క్యాటలాగ్ని బట్టి మీరు కలర్ చూస్ చేసుకుంటే చేసేస్తాం అనమాట అండి.
ఓకే, ఇది ఆర్డర్ ప్రకారం చేస్తారండి ఎవరికైనా?
లేదండి, శాంపిల్ కూడా చేసి పెట్టాము ఆల్రెడీ. ఇంకొకరికి ఒక మోడల్ చేసి ఇచ్చామండి, షాప్లో డిస్ప్లే కోసం చేసి పెట్టామటండి.
ఓకే,
ఇది అంతే అండి, ఎవరికైనా చూపించడం కోసం అండి అంతే.
వావ్, చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, చాలా డిఫరెంట్గా ఉందండి. కదండి, ఇది వచ్చేసి కుషన్ బెడ్ మాట. ఇది 32,000. అంటే మనకి ఇది కస్టమైజేషన్ కూడా చేస్తారు. ప్రజెంట్ వచ్చేసి జస్ట్ శాంపుల్గా అయితే ఒకటైతే చేసి ఉంచారు. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఏమన్నా కావాలనుకుంటే మనం ఏదైనా ఫోటో చూపిస్తే వీళ్ళు కస్టమైజేషన్ అయితే చేస్తారన్నమాట. అంటే డూప్లెక్స్ హౌసెస్ ఉంటాయి కదండి, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇది నేను ఫస్ట్ టైం అయితే చూడటం, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఓన్లీ టేక్ అనే కాదు, మనకి ఇలాంటివి కూడా తయారు చేస్తారు. ఇదంతా లోపల వచ్చేసి ప్లేవుడ్ అయితే ఉంటుంది. సో చాలా బాగుందన్నమాట చూడటానికి లుక్.
వచ్చేసి కూడా టేకేనండి మనకి అన్నీ కూడా దివాన్లు ఇవి కానీ ఇవి కానీ మోడల్ వచ్చేసి మారుతుందండి.
ఓకే
ఇది బిండి హ్యాండిల్ అంటామండి, ఇది తాడు అంటామండి, అది వచ్చేసేమో సింహం మాట అండి.
ఓకే ఓకే, ఓకేనండి.
ఇవన్నీ కూడా టేక్ అండి.
అంటే మనకి ఇవి తీసుకుంటే కుషన్స్తో ఎలా ఇస్తారా, లేకపోతే ఇది కూడా వాళ్ళ కస్టమైజ్డ్?
ఇవి ఎలా అంటే అండి కస్టమర్ అండి, కస్టమర్ ఇష్టం అండి. ఒక్కొక్కసారి కస్టమర్ ఏం చేస్తారు, దివాన్ ఒకటే తీసుకుంటారు, కొంతమంది సెట్ కింద తీసుకుంటారు. ఎలాగైనా కూడా అవైలబుల్గా ఉంటుందండి మీకు.
ఓకేనండి. అంటే ఇందులో కూడా మనకి తక్కువలో కూడా ఉంటాయంటారా? అంటే కుషన్స్లో.
ఉంటాయండి, ఉంటుందండి.
ఓకే ఓకే
అది మన ఇష్టం అండి, మనం చూస్ చేసుకోవడం బట్టి ఉంటుందండి మ్యాట్రసెస్ వచ్చేటప్పటికి.
ఓకే. అంటే మీరు రేట్ చెప్పడం అయితే ఇవి చెప్తారు దివాన్.
ఓన్లీ మన అంటే సెట్ కింద అంటే సెట్ కింద చెప్తామండి.
ఓకే
దానికి ఒక మినిమం క్వాలిటీ ఉంటుంది, అదే చెప్తాం అన్నమాట అండి.
ఓకే అండి.
కస్టమర్ నాకు మెత్తగా ఉండాలండి, ఎలా ఉండాలని చెప్పేసి ఏమన్నా కస్టమైజర్ చెప్పారంటే దాని కాస్ట్ వేరియేషన్ ఉంటుందండి తప్పకుండా.
దాని కాస్ట్ అవునవును. ఓకే సార్.
డైనింగ్ అండి, టేపాయిలు, ప్లెయిన్ దివాన్లు, సార్ హ్యాండిల్ దివాన్లు అవి కూడా చూపించాం కదండి.
ఓకే అండి. ఓకే, మొత్తం. ఓకే
దివాన్లు, మ్యాట్రసెస్ ఉంటాయండి అన్నీనండి.
ఓకే ఓకే,
ఇంట్లో ఒక సారికి సరిపడే సామాన్లు అన్నీ కూడా దొరుకుతాయండి మాది.
అన్నీ కూడా ఉంటాయి. అంటే ఎంత దూరం వరకు పంపిస్తారు సార్?
చెన్నై అండి, బెంగళూరు, హైదరాబాద్, ఈ 3 స్టేట్లకి ట్రాన్స్పోర్ట్ ఉందండి.
అంత దూరం పంపిస్తారు. ఓకే, అంటే మీ మీ వెహికల్స్ గట్రా మీ ఉంటాయండి?
మనకి డైలీ ట్రాన్స్పోర్ట్ ఉందండి. మనకి లోకల్గా తిరిగి మనకు 2 బళ్ళు ఉంటాయన్నమాట అండి.
ఓకే అండి.
మాకే కదండి, అందరికీ కూడా ఉంటాయి.
నెమలి చెక్కుడు అంటారు కదండి, ఇవి చూస్తున్నారు కదండి, మనకి ఎక్కువగా కనిపిస్తాయి కదా, నెమలి చెక్కుడు అంటారు ఇవి.
నెమలండి, నెమలండి
అంటే మనకు ఆల్మోస్ట్ అన్ని టేకే ఉంటాయి, వేరే వుడ్ అయితే యూజ్ చేయరండి. ఇవి ఇంకా బిగించలేదు అన్నమాట, సెపరేట్గా చేసి పక్కన పెట్టారు.
అండి.
ఓకే.
స్పైన్ కేర్ అన్నమాట, మన నడుము నొప్పి రాకుండా ఉంటాయన్నమాట అండి ఇవి వచ్చేసి. ఇది కూడా సేమ్ అదేనండి, మన నడుము నొప్పి రాదండి.
ఓకే.
రీబాండెడ్ వాడుతూ ఉంటే సూపర్ సాఫ్ట్ వాడతారు, స్పైన్ కేర్ అంటామన్నమాట అండి.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి ఏసీడీసీ అండి, ఇవన్నీ కూడా ఏసీడీసీ. ఇందులో ఇంకో క్వాలిటీ అన్నమాట అండి ఇవి, అంటే ఏసీడీసీకి పై క్వాలిటీ అన్నమాట అండి.
ఓకే అండి. ఓకే అండి.
అట్లాంటివన్నీ కూడా
అంటే ఇవి ఇంక్లూడింగ్ పిల్లోస్తో సహా ఇస్తారా లేకపోతే పిల్లోస్తో?
పిల్లోస్తోనే ఇస్తామండి. పిల్లోస్ 6x6కి అయితే 3 ఇస్తామండి, 5x6కి అయితే 2 ఇస్తాం, 4x6 కూడా 2 ఇస్తాం అన్నమాట అండి.
ఓకే అండి. ఓకే. ఓకే అండి. ఓకే.
పిల్లోస్ కూడా విత్ పిల్లోస్తో ఇస్తాం అన్నమాట. కంపెనీ ఇవ్వదండి అవి, మేమే ప్రొవైడ్ చేస్తామండి, కంపెనీ ఎవరు, మేము మా షాపుల కోసం ఇస్తాం అనమాట అండి.
ఓకే. ఓకే.
అట్లా అండి.
ఓకే. సేమ్ అవి అంతే.
ఇవన్నీ కూడా అంతే అండి. ఇవన్నీ ఆర్థో అండి, ఎక్కువ ఆర్థో అవుతున్నాయండి ఇప్పుడు, అందుకని ఆర్థో పెడతామన్నమాట అండి ఎక్కువ పెట్టేవి.
ఓకే.
ఆర్థో ప్లస్ ఫోమ్ అండి, మీకు ఏం కావాలన్నా కూడా ఉంటాయండి.
మనం సోఫాస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మేము కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదు, కానీ స్టార్టింగ్ ఏ కాస్ట్ నుంచి ఉన్నాయో అడుగుతాము. చెప్పండి సార్, ఇవి స్టార్టింగ్ ఏ కాస్ట్ నుంచి ఉంటాయండి?
మనకి 3 సీటర్ వస్తుందండి. 3 సీటర్ నుంచి మనకి స్టార్టింగ్ 9500 నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
అక్కడి నుంచి హై ఎండ్ అండి, అంటే మన కస్టమైజేషన్ బట్టి రేటు మారిపోతుంటుంది అన్నమాట అండి.
ఓకే. అవును. ఓకే. అంటే మనకేంటంటే సోఫాలు తీసుకున్న తర్వాత అంటే కస్టమైజేషన్ ఉంటుంది కదండి, దాన్ని బట్టి కాస్ట్ అనేది డిఫరెన్స్ చాలా ఉంటుంది అన్నమాట. సో అందుకనే కాస్ట్ రివీల్ చేయట్లేదు. సో ఇవి మాట సోఫాలు చాలా ఉన్నాయి. సో వీళ్ళకి వర్క్ షాప్ కూడా ఉంది, అది కూడా ఒకసారి అయితే చూద్దాము.
ఇది వచ్చేసి రిక్లైనర్ అండి, మాన్యువల్ అంటాము.
ఓకే.
ఓపెన్ చేయండి. లెవర్ ఓపెన్ చేయగానే మనకు ఫుడ్ దగ్గర ఓపెన్ అవుతుందండి. బ్యాక్తో పుష్ ఇచ్చుకునేటప్పటికి మనకి 90 డిగ్రీస్ వస్తుంది. రిక్లైనర్ అంటామండి. మనకి పెద్దవాళ్ళకి కానీ ఏదైనా ఆఫీస్ నుంచి వచ్చి మనం రిలాక్స్ అవ్వడానికి కానీ చాలా బాగుంటుంది అనమాట అండి.
Okay. Okay.
Recliner ఇందులోనే పవర్ ఆపరేటెడ్ ఉంటుందండి.
Okay.
3R అని ఉంటుంది, 3 రకాలు ఉంటాయండి ఇందులో, ఏమైనా వాడుకోవచ్చండి.
Okay.
నెక్స్ట్ వచ్చి ఇది సోఫా కమ్ బెడ్ అండి.
Okay.
Sofa come బెడ్లో ఇది బేబీ బెడ్ అండి, చిన్న బెడ్. ఇందులో కూడా పెద్ద వస్తుందండి,
ఓకే. చాలా డిఫరెంట్గా. ఇది చిన్న సైజ్ అండి.
చిన్న సైజ్ అండి, బేబీ అండి.
ఓకే. బీరువాలు కూడా చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి.
సేఫ్ అండి వచ్చేసి లోటస్ కంపెనీ అండి. ఇందులో డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇది వచ్చేసి క్రోకోడైల్ ప్రింట్ అండి.
ఓకే.
బాగుంటుందండి, చాలా హెవీగా ఉంటుంది. దీని మనకు లాక్స్ వచ్చేసి
ఓకే. ఇది లాక్ అండి. ఓకే.
లాక్ అండి, మన బ్యాంక్ సిస్టమ్ టైప్ ఉంటుంది అన్నమాట అండి.
ఓ చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే. అంటే ఇవి కలర్ ఏమన్నా షేడ్ అవటం అటువంటి ఏమన్నా ఉంటాయా?
అలాంటిది ఏముండదండి.
ఉండదండి. పెయింటింగ్ అండి ఇది, డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్ అండి, ఇది డిజిటల్ ప్రింట్.
చాలా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి.
ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ అండి. ఇది వచ్చి క్రోకోడైల్ ప్రింట్ అంటామండి.
ఓకే. ఏం గేజ్ అంటారా?
అంటే గేజ్ అన్నీ ఒకటేనండి, గేజ్ అన్నీ ఒకటే.
గేజ్ అండి. ఓకే. ఓకే. చూడండి డిఫరెంట్గా ఉన్నాయన్నమాట మనకి బీరువాలోనే. అంటే ఇందులో చాలా అంటే చూడటానికి కూడా చాలా బాగుంది లుక్. ఇటువంటి ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం.
3 డోర్ అండి, ఫ్యామిలీ బీరో అంటామండి. 3 డోర్ అండి ఇది. ఇది ఎల్లుగుండగా తీయకూడదు అట్లా.
ఓకే
అట్లా ప్రతిదీ ఒక్కొక్క మోడల్ అనమాట అండి. ఇది బిగ్ సైజ్ వస్తుందండి.
ఓకే
ఇది వచ్చేసి కొంచెం ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి చిన్నగా పెట్టుకోవడానికి అనమాట అండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి ఎగ్ షేప్ అంటామండి. ఇది వచ్చేసి పెయింటెడ్ అండి, పెయింటెడ్ స్ప్రే పెయింట్ మీద వస్తుంది అనమాట అండి.
ఓకే. అంటే వుడ్డేనండి అది, ప్లైవుడ్ అండి.
ఇది కూడా బాగుంటుందండి. ఎండిఎఫ్ మీద వస్తుందండి. అది ఎండిఎఫ్ మీద వస్తుంది, పాలిష్ మాట అండి.
ఓకే అండి. ఓకే.
బాగుంటుందండి ఇది కూడా. ఇవన్నీ కూడా అంతే అండి. అన్ని డ్రెస్సింగ్ టేబుల్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట అండి.
ఓకే అండి.
అంటే సైజులు మారుతూ ఉంటాయండి.
మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
స్టార్టింగ్ ప్రైస్ 4000 నుంచి ఉన్నాయండి.
4000 నుంచి.
4000 నుంచి ఉన్నాయండి.
ఓకే. medapadu అనగానే ఇంత ఫేమస్ ఏంటంటే ఇక్కడ ఒరిజినల్ టేక్ అయితే దొరుకుతుందండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఒరిజినల్ టేకు. సో అందుకని ఇంత ఫేమస్ అనమాట. చాలా దూరాల నుంచి కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. మనకి ప్రైజెస్ కూడా రేటు కూడా బయట వీటితో పోల్చుకుంటే చాలా రీజనబుల్గా అయితే ఉంటాయి. సో వీటికి కూడా నేను రేట్ అయితే మెన్షన్ చేయట్లేదు. చెక్కలను అయితే ఇలా తీసుకొచ్చిన తర్వాత మనకి ఇలా మిషన్ ద్వారా అయితే కటింగ్ అయితే జరుగుతుందండి. ఇది సైజెస్ని బట్టి కటింగ్ అయిన తర్వాత ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. స్టార్టింగ్లో మనకి ఇలా ఉంటాయి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దాము.
అంటే
ఇలా అయితే మార్క్ చేసుకుంటారండి. మార్క్ చేసుకున్న తర్వాత కటింగ్ ఫస్ట్ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట సోఫా వచ్చేసి. వీటి మీద వర్క్ అయితే జరుగుతుంది.
చూడు చూపారు
కూడా తయారు చేసినవి
హలీంగా
వచ్చేసి వర్క్ ప్లేస్ అయితే ఇదేనండి. ఇక్కడ వర్క్ చేస్తారు. ప్రజెంట్ వచ్చేసి సోఫాలు అయితే పెయింటింగ్ చేస్తున్నారు అనమాట.
క్లోజ్ కర్.
సో ఇప్పుడు వరకు ప్రాసెస్ చాలా మందికి తెలియదు, ఏ విధంగా కట్ చేస్తారు, తర్వాత పెయింటింగ్ ఏ విధంగా ఉంటుంది అనేసి. సో ప్రజెంట్ అయితే పరుపులు అయితే ఇలాగా సీట్స్ అయితే కట్ చేసి వర్క్ చేస్తున్నారు అనమాట.
ఇప్పుడు సోఫా కమ్ బెడ్ అంటామండి. ఇది మనకి 6x6 cot కింద వాడుకోవచ్చు అండి.
ఓకే
ఇది 3 ఫోల్డ్ అండి.
ఓకే అండి.
ఇది బ్యాక్ రెస్ట్ అండి. బ్యాక్ రెస్ట్ మనం ఎలా అనుకోగానే ఎలా వస్తుందండి.
ఓకే
దీన్ని ఒక స్టెప్లో ఇక్కడ కూడా ఆపుకోవచ్చు అండి, డబుల్ స్టెప్లో 6x6 అవుతుందండి.
ఓకే ఓకే
ఓపెన్ కరో చోటు. ఇలా మనం జారబెట్టి కాల్ చాపుకోవచ్చు అండి. పడుకోవాలనుకుంటే కనుక ఇది ఇలా తీసుకుంటే 6x6 cot అవుతుందండి మనకి.
ఓకే ఓకే అండి.
బాగుంటుందండి ఇట్లా. ఇది ఒక మోడల్ అనమాట అండి.
ఓకే
సోఫా కమ్ బెడ్లో ఇందాక మీకు షాప్లో చూపించిన సింగిల్ ఫోల్డ్ అంటామండి. ఇది 3 ఫోల్డ్ అంటామన్నమాట అండి.
ఓకే ఓకే అండి.
ఇది ఎవరైనా హాల్లో వేసుకుని చుట్టాలు వచ్చినప్పుడు పర్పస్ కింద వాళ్ళకి కింద పడుకోబెట్టకుండా అంటే వాడుకోవచ్చు అనమాట.
2 in 1 పర్పస్ కింద. ఓకే ఇన్
బాగుంటుందండి అట్లా. దీన్ని కూడా మనం టీవీ చూసేటప్పుడు కూడా
ఓకే లైక్ సోఫా లాగా. ఓకే
అవునండి ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. టీవీ చూసినప్పుడు కూడా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట.
ఓకే కన్వీనియంట్గా. ఓకే బాగుంది. ఓకే
ఏదైనా అండి మీకు ఏ సోఫా తీసుకున్నా సరే కలర్ కస్టమైజేషన్ చేసుకోవచ్చు అండి.
ఓకే ఓకే. అంటే కస్టమైజేషన్ చేసినప్పుడు కాస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది.
అన్నీ అప్పుడు అంటే డిఫరెంట్ ఉంటుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన మెటీరియల్ వాడమంటారు.
ఓకే.
వాడినప్పుడు మెటీరియల్ బట్టి మన కాస్ట్ మారిపోతూ ఉంటుంది అనమాట అండి.
అవును. ఓకే. సో అందుకేనండి కాస్ట్ రివీల్ చేయట్లేదు.
అట్లా అందుకనే చేయలేమండి.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ కస్టమైజేషన్ చేసినప్పుడు మాకు ఈ క్లాత్ వద్దు, ఇటువంటిది కావాలని వాళ్ళు చెప్తారు కదా. సో దాన్ని బట్టి కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. సో అందుకనేసి కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదు. చూడటానికి అయితే చాలా బాగున్నాయి. ఇటువంటివి అయితే చాలా ఉన్నాయండి. ప్రజెంట్ కొన్ని అయితే చూపిస్తున్నాము. ఓకే
ఇవన్నీ ఇలా చూపించాను, ఇలా చూపించండి ఒకసారి.
ఓకే
ఇవి వచ్చేసి కళ్యాణ మండపానికి అంటే ఫంక్షన్ హాల్కి చేస్తున్నామండి.
ఓకే
ఇవి కూడా కస్టమర్ అడిగారండి మాకు ఈ మోడల్ కావాలన్నారని చెప్పేసి ఇలా చేస్తాను అండి. ఇవి కళ్యాణ మండపంకి చేస్తున్నాం అంటండి.
ఓకే.
ఇవి
వావ్, చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, ఇవన్నీ కూడా అవే సార్?
ఇవన్నీ అవేనండి.
ఓకే అండి.
రెగ్జిన్ అండి.
రెగ్జిన్.
అంటే లెదర్ అంటారు కానీ రెగ్జిన్ అండి. మనం నిజం మాట్లాడుకోవాలి, రెగ్జిన్ అనమాట అండి.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి రెగ్జిన్ అండి.
ఆహా. ఓకే అండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది నుంచి కాస్ట్ ఎంత నుంచి ఉంటుంది అంటారు మనకి?
నేను చెప్పాను కదండి మీకు 9500 నుంచి స్టార్టింగ్ అండి. ఒక 3 సీటర్ వచ్చేసి అట్లా రన్నింగ్ అండి, ఇంకా అవుతూ ఉంటుంది అనమాట అండి.
9. ఓకే. ఓకే. ఇప్పుడు ఈ ఆర్డర్ ప్రకారం కాబట్టి అర్జెంట్గా చేయించేస్తున్నారండి. ఓకే.
అవునండి.
ఇవి అయితే ఆర్డర్ ప్రకారం అయితే చేస్తున్నారండి. అంటే కళ్యాణ మండపానికి. సో ప్రజెంట్ అనేది ఇవన్నీ ఇవే. అంటే వీళ్ళదే ఓన్గా కస్టమైజేషన్ కాబట్టి, వీళ్ళదే వర్క్ షాప్ కాబట్టి మనకి తగ్గించి అయితే ఇస్తారు. దానికైతే ఇంక చూసుకోక్కర్లేదు. రేట్లు అయితే చాలా రీజనబుల్గా అయితే ఉంటాయండి. ఓకే.
ఇది వచ్చేసి మళ్ళీ ఎల్ షేప్ అండి. ఎల్ షేప్లో మళ్ళీ ఆ వర్క్ అర్జెంట్ అని చెప్పి ఆపామండి.
ఓకే.
ఇది ఒకటండి ఎల్ షేప్లో. ఇది ఒక బిట్టే చేసామండి, ఇంకా అవ్వాలి పని ఉందండి. అవి అర్జెంట్ అని చెప్పి అవి చేస్తున్నాం అనమాట అండి.
ఓకే.
ఇవి అడ్రస్లు వస్తాయండి.
ఓకే.
ఇవి కూడా మూమెంట్ అనమాట అండి. అడ్రస్ట్ వచ్చేటట్టు మూమెంట్ అండి.
ఓకే. అంటే మెటీరియల్ ఏమొస్తుందండి సార్ ఇది?
ఇది ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్. ఓకే.
ఇందులో వచ్చేది ఫైబర్ వేస్తూ ఉండే ఇప్పుడు ఇక్కడ సిట్టింగ్లో వచ్చేసి ఫోము.
ఓకే.
అంటే మనకి ప్యాటర్న్ మారిపోతుంటుందండి, మోడల్ మోడల్కి మారిపోతుంటుందండి.
ఓకే.
ఓకే అండి, ఓకే.
చూస్తున్నారు కదండి, కటింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది.
इसको थोड़ा साफ करो, बस ऐसे करो, बस बस कैसे ओपन करने के लिए बस खाली नहीं होगा, ओपन होगा ना।
ఈక్వల్గా అయితే కట్ చేస్తున్నారు అనమాట. ఇది సోఫాకి సంబంధించిన ఏంటది, ముందైతే మెజర్మెంట్స్ అయితే తీసుకుంటారండి సోఫాకి సంబంధించి. సో దాన్ని బట్టి ఇక్కడ ఈక్వల్గా అయితే కట్ చేస్తున్నారు. ఇక్కడైతే పీస్ అయితే వేస్తున్నారండి సోఫా వచ్చి.
మనకు వచ్చేసండి ఎల్ షేప్లు చేస్తామండి, యూ షేప్ చేస్తామండి. రిక్లైనర్స్లో ఆల్ టైప్ ఆఫ్ రిక్లైనర్స్ చేస్తామండి. థియేటర్కి కావాల్సిన రిక్లైనర్ కూడా చేస్తామండి. మనం లో ఎండ్ నుంచి హై ఎండ్ వరకు ఏ వర్క్ అయినా చేస్తామండి. మనం రిటైలే కాకుండా హోల్సేల్ సప్లయర్స్ అండి మనం. అందుకని చెప్పి మీకు ప్రైస్ కూడా చాలా బయటికి మా దగ్గర కూడా చాలా తేడా ఉంటుంది. అలాగే క్వాలిటీ కూడా బాగుంటుందండి. క్వాలిటీ వచ్చేసి మన దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అండ్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసండి మాది శ్రీ ఆశ్రిత స్పేస్ ఇచ్చండి AASRITHA furnitures అని కొట్టంగానే 1176 అని వస్తుందండి. అది మన ఇన్స్టా పేజ్ అండి, ఫాలో అవ్వండి. Thank you అండి.